Hi friends, welcome back to my channel Swathi homely thoughts. ఈరోజు రెసిపీ క్యాప్సికం టమాటా కాజు మిల్ మేకర్ రెసిపీ చేయబోతున్నాను. అందుకోసం బాయిల్డ్ వాటర్లో మిల్ మేకర్స్ వేసుకొని నానబెట్టుకోండి. అలా నానబెట్టుకుంటే త్వరగా ఉడుకుతాయి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని two tablespoons oil add చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక తాలింపు గింజలు యాడ్ చేసుకోండి. తాలింపు గింజలు ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ని బాగా కలపండి. తర్వాత అందులోనే పచ్చిమిర్చి వేసి కలపండి. తర్వాత కొద్దిగా ఉల్లిపాయ మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత పసుపు యాడ్ చేయండి. పసుపుని బాగా మిక్స్ చేయండి. ఫస్ట్ కాజు వేసుకుందాం, ఎందుకంటే ఇవి ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కర్రీకి ఫ్లేవర్ వచ్చేది కాజుతోనే. తర్వాత క్యాప్సికం ముక్కలు వేసుకుందాం. క్యాప్సికం ముక్కలు, టమాటా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల తొందరగా ముక్కలు మగ్గుతాయి. కలుపుకొని మూత మూత పెట్టేసేయండి. పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ముక్కలు బాగా మగ్గనిద్దాం. తర్వాత మూత తీస్తే చూసారా, ఇలా మగ్గిపోయింది. సాల్ట్ వేసుకోవడం వల్ల కొద్దిగా వాటర్ వస్తుంటాయి కర్రీలో, అలా తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకో వాటర్లో మిల్ మేకర్స్ వేసాం కదా, అవి నీళ్ళల్లో నుంచి గట్టిగా పిండి తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల వాటర్ వేస్టేజ్ వెళ్ళిపోతాయి. ఇప్పుడు కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే వేసుకుంటే మన స్పైసీనెస్ మిల్ మేకర్స్కి పట్టదు. అందుకని వాటర్ బాగా పిండి వేసుకొని మూత పెట్టేసుకుందాం.
మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. చూసారా, కాజు మిల్ మేకర్ మంచిగా ఫ్రై అయిపోయింది. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని తర్వాత మనం బాగా మిక్స్ చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీస్తే ఇలా మగ్గింది. తర్వాత కారం యాడ్ చేసుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఫస్ట్ మనం పచ్చిమిర్చి వేసాం కదా, ఆ ఫ్లేవర్ ఉంటుంది కనుక మనం వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. యాడ్ చేసుకొని బాగా కలిపి మూత పెట్టేసేయండి. ఒక టూ మినిట్స్ సరిపోతుంది. టూ మినిట్స్ తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేశాను నేను. మీరు వాటర్ యాడ్ చేయకుండా కూడా చేసుకోవచ్చు. కొద్దిగా అంటే ఒక హాఫ్ టీ గ్లాస్ పోసాను. తర్వాత సాల్ట్ వేసుకోండి. ఫస్ట్ వన్ టీ స్పూన్ వేసాం కదా, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనిద్దాం. చూసారా, నేను పోసిన వాటర్ అన్నీ ఇనికిపోయాయి. ఇప్పుడు బాగా కలుపుకోండి. లాస్ట్లో మనము కొద్దిగా ధనియా పౌడర్ వేస్తే ఫ్లేవర్ వస్తుంది. లాస్ట్లో కొత్తిమీర ధనియా పౌడర్ వేసి సర్వ్ చేసుకోవడమే. కర్రీ అయిపోయిందండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కర్రీ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends.